హలో అండి అందరికీ, welcome to my channel. ఇప్పుడైతే మేము underwater Worldకి అయితే వచ్చామన్నమాట. తెలిసిందే అందరికీ ఇప్పుడు హైదరాబాద్లో underwater World exhibition ఒకటి జరుగుతుందని. సో పిల్లల్ని తీసుకొని వచ్చాము మేమైతే. చూసారు, ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ చాలా మందికి తెలియదండి. కూకట్పల్లి అని తెలుసు, బట్ ఎక్కడ లొకేషన్ అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే బాలానగర్ మెట్రో స్టేషన్ పక్కన అనమాట. అక్కడికి వచ్చారంటే కనుక బైవాక్ పక్కనే వచ్చేసేయచ్చు అనమాట. చూసారా, బుకింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. మా హస్బెండ్ ఏంటి ఇంతసేపు ఏం మాట్లాడుతున్నారా అనుకున్నాను, జలకన్యల గురించి అడుగుతున్నారనమాట. వచ్చే టైం అయిందా అని మేము జలకన్యలు చూడటానికి వచ్చాము అనేసి నాకైతే నవ్వు వచ్చింది. సో మొత్తానికైతే టికెట్స్ తీసేసుకున్నాము. Per head one fifty rupees అనమాట. త్రీ ఇయర్స్ పై పైన వాళ్ళకి పిల్లలకి కూడా టికెట్ ఉంటుంది. మొత్తానికైతే మేము వచ్చేసాము. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది. చూసారా, ఇటు మొత్తం అప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేము ఫోర్ ఆ టైంకి వచ్చామన్నమాట ఈవినింగ్. అంత ఖాళీగా ఉంది, జనాలు కూడా అంత లేరు. నైట్ వస్తారట బాగా. మేమైతే ఫోర్ ఆ టైంకి వచ్చాము. మేము వచ్చినప్పుడు తక్కువే ఉన్నారు. చూసారా, వర్షం పడింది, ఇదంతా తడి తడిగా ఉందన్నమాట. వాటర్ ఎక్కడెక్కడ నిలిచిపోయినాయి. స్టార్ట్ అవ్వగానే ఇక్కడ లెఫ్ట్కి రైట్కి అక్వేరియంస్ పెట్టేసి ఫిషెస్ అయితే పెట్టేశారనమాట. చూసారా ఎలా ఉన్నాయి ఫిషెస్ అయితే, రకరకాల చేపలు అయితే ఉన్నాయి. నాకైతే భలే అనిపించింది. చేపలు చూస్తుంటే భలే అనిపిస్తుంది కదా. చూసారు, ఇటు పక్క మొత్తం చేపలు ఉన్నాయన్నమాట. రైట్ సైడ్కి వచ్చేసి అదే underwater World కదా అది. సో రైట్ సైడ్కి ఉంటుంది అనమాట ఇదైతే. చూసారా, ఇవన్నీ లోపల సైడ్ అనమాట. ఇటు పక్క అక్వేరియంస్లు పెట్టేసి చేపల్ని పెట్టేశారు, రకరకాల చేపల్ని. అటు పక్కకి వెళ్తే అనమాట కింద నుంచి దారి ఉంటుంది. సో మొత్తానికైతే మేము వీడియోస్ తీసుకున్నాము, చాలా బాగా అనిపించింది. రకరకాల చేపలు ఇవన్నీ మా పిల్లలు అయితే భలే ఎగ్జైట్ అయిపోయారు. చూడగానే అసలు అక్కడ నుంచి రాబుద్ది కాలేదు, అంత బాగుందన్నమాట. మొత్తానికి ఇటు సైడ్కి అయితే వచ్చేసాము. చూసారా ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. భలే థ్రిల్లింగ్గా అనిపించింది. ఇలా ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇక్కడ రకరకాల చేపలు ఇవన్నీ కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. చూసారా, మా పిల్లలు అయితే అసలు ఎంత ఎగ్జైట్ అయిపోతున్నారు. అక్కడ నుంచి రామంటే రామని చెప్పేస్తున్నారు. ఇవి రకరకాల చేపలు చూడటానికి మాత్రం భలే ఉన్నాయండి. నాకైతే బాగా నచ్చింది. మనకి వెళ్ళే దారిలో అక్కడక్కడ ఏసీ ఏసీలు కూడా పెట్టారనమాట. అవి ఉండటం వల్ల కొంచెం చల్లగా ఉంటుంది. సో నాకైతే భలే అనిపించింది అనమాట. మొత్తానికి ఇవన్నీ రకరకాల చేపలు చూసారు, ఎన్ని రకాల చేపలు, చిన్న చిన్న చేపలు కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. నాకు మాత్రం భలే నచ్చేసినాయి అనమాట. మొత్తానికి అటు నుంచి కొంచెం ముందుకైతే వచ్చేసాము. చూసారా, సైడ్కి ఏసీ ఉందన్నమాట. లేకపోతే చాలా వేడి వచ్చేస్తుంది కింద కాబట్టి. చూసారు, మేమైతే మొత్తానికి ఇటు పక్కకు వచ్చేసాము. మనకి ఫ్రంట్లో అక్కడ ఉంటుంది అనమాట జలకన్యలు అనమాట. అప్పుడే ప్రిపేర్ అవుతున్నారు, రెడీ అవుతున్నారు. వీటికైతే ఫుడ్ పెట్టేసినట్టున్నారు చేపలకి. భలే ఉన్నాయి కదా చేపలు, భలే. జలకన్యలు అయితే రాలేదు కానీ ఇక్కడ ఒక అతను అయితే ఉన్నాడు, పాప రెస్ట్ తీసుకుంటున్నట్టున్నాడు. మేము వెళ్ళిన తర్వాత మమ్మల్ని చూసి పలకరించాడు అనమాట. మాకైతే భలే థ్రిల్లింగ్ అనిపించింది. అసలు నీళ్ళల్లో అలా ఎలా ఉంటున్నారు బాబాయ్ అనుకుంటున్నాను. మా పండు అయితే ఎట్లా ఆడుకున్నాడంటే మళ్ళీ వెళ్దాం మళ్ళీ వెళ్దాం అని అంటున్నాడు ఇప్పటికీ కూడా. ఒక్కసారి రివర్స్ అవ్వగానే మా చిన్ను అయితే భయపడిపోయాడు, దెయ్యం అనుకున్నాడేమో, వచ్చేసాడు వెనక్కి ఏడ్చుకుంటూ. ఎలా ఆడుకోమంటే అస్సలు ఆడుకోలేదు. చేపలు ఈ చేప ఏంటి ఎలా ఉంది అనుకుని భయపడిపోయాడు. తర్వాత అడిగాడు, చేప కాదా మనిషా అని తర్వాత అడుగుతున్నాడు అనమాట. మా చిన్ను అయితే కన్ఫ్యూజ్ అయిపోయాడు. మొత్తానికి పిల్లలతో మాత్రం మంచిగా ఆడుకుంటున్నారనమాట వీళ్ళైతే. చూసారా, మా పండు పక్కకి పిలిచి చిన్న చేప పిల్లని ఒకదాన్ని పట్టుకొని ఆడిపిస్తున్నాడు అనమాట. పిల్లలకి మాత్రం చాలా బాగా నచ్చింది. మా పండు అయితే చాలా బాగా ఆడుకున్నాడు. చిన్ను ఆడుకోవటానికి అయితే చాలా భయపడ్డాడు. మా పండు మాత్రం అలా కాదు, అక్కడ నుంచి రాలేదు, అక్కడే ఆడుకున్నాడు అనమాట. ఇక ఈ లోపు అయితే జలకన్యలు రెడీ అవుతున్నారు కదా అనేసి మేము కూడా ఇక వీడియోస్ తీసుకుంటూ ఉన్నాము. చూసారా ఎట్లా ఆడుకుంటున్నాడు. పెద్ద చేపను ఒకదాన్ని పట్టుకుందామని ట్రై చేశాడు కానీ అదైతే కుదరలేదు. ఈ లోపు జలకన్యలు కూడా కిందకి దిగిపోయారు. మా పండు మాత్రం రెడీ ముందు వెళ్ళిపోయాడు, నాకు ఆడుకుంటాను అనేసి. ఇదైతే నేను షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను ఈ వీడియో అయితే. చూసారు ఎలా ఆడుకుంటున్నాడో, అసలు భలే కదా. అలా ఆక్సిజన్ లేకుండా వన్ మినిట్ వరకు అయితే ఉంటున్నారు వాటర్లో. తర్వాత కొంచెం అలా పైకి వెళ్ళేసి మళ్ళీ రెస్ట్ తీసుకొని మళ్ళీ కిందకు వస్తున్నారు అనమాట. అలాగా చూసారు, భలే థ్రిల్లింగ్గా అనిపించింది జలకన్యలు. నేనైతే ఫస్ట్ టైం చూశాను అనమాట, బాగుంది. మీరు ఎప్పుడైనా చూస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. చూసారా ఎంత బాగుందో, చక్కగా భలే ఆడుకుంటున్నారు పిల్లలతో కూడా. మా చిన్ను కూడా వెళ్ళాడండి ఆడుకోవటానికి, కానీ అప్పటికే కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, కొంచెం భయపడుతున్నాడు కూడా. మొత్తానికి అయితే మంచిగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు అయితే. చూసారా, మళ్ళీ ఈ టనల్కి అయితే వచ్చేసాము. మా చిన్ను అయితే ఇక్కడ మాత్రం బాగా ఎంజాయ్ చేశాడు. ఎత్తుకొని చూపించు నాన్న అని ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకోమని గోల చేశారు. మొత్తానికి అటు నుంచి బయటకు అయితే వచ్చేసాము. ఈ పక్కన మొత్తం షాపింగ్ అనమాట అండి. చూసారా, రేట్లు మాత్రం గట్టిగా ఉన్నాయి, అసలు తగ్గించమని తగ్గించట్లేదు అనమాట. పిల్లలకు మాత్రం చాలా నచ్చేసింది. మా పండు అప్పుడే ఒక సెలెక్ట్ చేసేసుకున్నాడు ఏం తీసేసుకోవాలా అనేసి. మొత్తానికైతే చూసారు, లోపలికైతే వచ్చేసాము. పిల్లలకు నచ్చిన అన్ని ఆట వస్తువులు అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అసలు తగ్గటం మాత్రం లేదు, రేట్లు అనేవి ఫిక్స్డ్ రేట్లు అనమాట. మా పిల్లలేమో అది కావాలి, ఎలక్ట్రికల్ గాను కావాలి అనేసి అడిగారు. సో మా హస్బెండ్ అయితే ఒకటి తీసేసుకున్నారనమాట వాళ్ళ కోసం. ఇక్కడ మా చిన్న ఏమో అది ఎక్కుతాను ఇది ఎక్కుతానని పేచీలు వేస్తున్నాడు. అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకొంచెం టైం పడుతుంది అని చెప్పారు. చూసారు, ఇక్కడ ఏది ఎక్కినా కానీ జైంట్ వీల్ అయినా సరే ఏదైనా సరే ఎక్కినా కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ అని అంటండి పిల్లలకైనా ఎవరికైనా కనుక్కుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. సరే ఇంకా మాకు టైం లేదు, అందుకని పిల్లల్ని ఆడించడానికి కూడా టైం లేదు, మేము బయలుదేరిపోయాము. మా చిన్ను మాత్రం అసలు బాగా ఏడ్చేస్తున్నాడు, ఇక్కడ నుంచి రానని చెప్పేస్తున్నాడు. చూసేటప్పటికి ఇంకా జనాలు స్టార్ట్ అవుతున్నారు అనమాట అప్పుడప్పుడే. సరే ఇక చిన్ను ఏడుస్తున్నాడు అనేసి ఇక వాళ్ళ నాన్న ఎత్తుకొని తీసుకెళ్తున్నారు అనమాట. ఇప్పటికే ఇంకా బాగా పేచీలు వేసేసాడు. సరే ఏడుస్తున్నాడు కదా అనేసి చాక్లెట్స్ తీసుకుందామని ఇక్కడ ఆగితే అయినా కానీ ఏడు పాపలేదు. ఏదో లేక నచ్చ చెప్పి తీసుకెళ్దాం కదా అనేసి చూసారా ఎలా ఏడుస్తున్నాడో, రానంటే రానని మొండికేస్తున్నాడు అనమాట. పిల్లలతో అలాగే ఉంటుంది మరి ఏం చేద్దాం, సర్లే అనేసి స్టార్ట్ అయిపోయామండి. ట్రాఫిక్ అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో అందుకని మేము మెట్రోకి అయితే వెళ్ళిపోయాము. సో ఇది మా వీడియో. మా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.